ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. ఒక్కొక్క రైతు ఖాతాలోకి నేరుగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకంలోని మూడవ విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారండి. అలాగే ఈ యొక్క మూడవ విడతతో పాటుగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం కూడా సంక్రాంతి కానుకగా డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. సో మొత్తంగా ఈ డబ్బులు అనేది మనకు ఎప్పటి నుంచి ఖాతాలోకి వస్తాయి, ఎవరెవరికి వస్తాయి, ఎవరెవరికి రావు. సో ఎవరెవరికి వస్తాయి, ఎవరెవరికి రావు అన్నానంటే ఎందుకనంటే మనకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిసారి కూడా డబ్బులు అనేది విడుదల చేసేటప్పుడు ఖచ్చితంగా అర్హులకు రీవెరిఫికేషన్ అయితే ప్రక్రియ స్టార్ట్ చేస్తుంది. ఈ రీవెరిఫికేషన్ ప్రక్రియ అనేది ఎప్పుడైతే మన యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చేసి ఎవరైతే అర్హులు ఉంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే విడుదల చేస్తుంది అనమాట. సో ఈ విషయంలో మన యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా అయితే చాలా అంటే చాలా ఖచ్చితంగా అమలు చేస్తాయండి స్కీమ్స్ని. సో ఎందుకనంటే అర్హులకు ఒకవేళ మిస్ అయిపోతే తిరిగి నెక్స్ట్ విడతలో అర్హులకు వేయొచ్చు, కానీ అనర్హులకు ఒకసారి డబ్బులు కనుక అందిస్తే సో ప్రభుత్వానికి నష్టం వాటిల్లుతుందని మన యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డిసైడ్ చేసుకుని ఇప్పుడు ఎవరైతే ఎలిజిబిలిటీ కిందకు వస్తారో వారికి మాత్రమే డబ్బులు ఇచ్చేందుకు కొత్త ప్రామాణికాలను, అర్హత ప్రామాణికాలను కూడా అయితే మనకు విడుదల చేస్తూ సంక్రాంతి కానుకగా గుడ్ న్యూస్ అయితే ప్రకటించారు. అయితే ఈసారి మనకు సంక్రాంతి కంటే ముందుగానే ఈ సంక్రాంతి సంబరాలు అయితే రైతులకి స్టార్ట్ కాబోతున్నాయి. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలియచేస్తాను. వీడియోని మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. చాలామంది స్కిప్ చేసుకుంటూ వెళ్ళడం వల్ల కొన్ని కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అయిపోతారు. సో అవి మీరు మిస్ అయిపోతే ఈ స్కీమ్కి సంబంధించినటువంటి బెనిఫిట్ అనేది మనకు రిలీజ్ చేసేటప్పుడు ఖచ్చితంగా మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పడకుండా ఆగిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి మనకు అవకాశం ఉన్నప్పుడే క్లారిటీగా మీరు చూసారనుకోండి, నేను ఇందులో కొన్ని డాక్యుమెంట్స్ చెప్తాను, మీరు చేయాల్సినటువంటి కొన్ని పనులు కూడా చెప్తాను. అవన్నీ మీరు చేసుకొని పక్కగా ఉంటే స్కీమ్ నుంచి డబ్బులు అనేది ఖచ్చితంగా మీకు విడుదల చేసినప్పుడు మిస్ కాకుండా పడుతుంది. కాబట్టి స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఈ వీడియో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన పెట్టుకోకపోతే వెంటనే ఆ పని అయితే చేయండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఆ పని అయితే చేయండి. ఆ పని చేసినట్లయితే అప్డేట్స్ అనేది వచ్చిన వెంటనే డైరెక్ట్గా మీ ఫోన్లోకి అయితే వచ్చేస్తుంది అనమాట. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి తెలుసుకున్నట్లయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతులకు ఒక ఏడాదికి ఇరవై వేల రూపాయలైతే ఇస్తామనేసి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ప్రకటించారు. అందులో భాగంగానే ఆయన గెలిచి ఏడాది అవుతున్న సందర్భంగా చాలామంది విమర్శలు అయితే చేశారు. రెండు వేల ఇరవై ఐదు మనకు ఆ టైంలో అయితే.
సో మాకు ఈ పాటికి డబ్బులు పడుండేటివి, సూపర్ సిక్స్ స్కీమ్స్ ఒకటి కూడా అమలు చేయలేదు, ఆ గ్యాస్ సిలిండర్ మాత్రం అమలు చేశారని చెప్పేసి చాలామంది విమర్శలు అయితే చేశారు. ఈ నేపథ్యంలో ఒక ఛాలెంజ్గా తీసుకున్నటువంటి ఈ సూపర్ సిక్స్ హామీలను కాస్త రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చేశారంటే మనకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోనే రెండు విడతల డబ్బులను అయితే వేసేశారు. సో కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే డబ్బులు ఇస్తుందో సో అప్పుడే మేము కూడా ఇస్తామనేసి ఒక రూల్ అయితే పెట్టుకొని, సో ఆ రోజున కేంద్ర ప్రభుత్వం ఏదైతే మనకు రెండో విడత ఆ నవంబర్ పంతొమ్మిదో తారీఖున కంప్యూటర్లో బటన్ నొక్కి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వేశారు. సో అదే రోజున రైతులతో మీటింగ్ అనేది పెట్టి ఒక రచ్చబండ కార్యక్రమం లాగా పెట్టి అక్కడ రైతులతో మాట్లాడుతూ మనకు డబ్బులైతే ఈయన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా సో మనకు రిలీజ్ అయితే చేశారన్నమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రెండు విడతల డబ్బులు ఆల్రెడీ క్రియేట్ అయితే అయిపోయాయి. ఇక తాజాగా మూడో విడత వేసేందుకు కొత్త రూల్ అయితే మనకు ప్రవేశపెట్టారండి. సో చెప్పాను కదా స్టార్టింగ్లోనే, మన రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, అనర్హులను వేరువేసేందుకు ఇప్పుడు ఒక్కసారి మనకు రీవెరిఫికేషన్ ప్రక్రియ అయితే స్టార్ట్ చేస్తున్నారని చెప్పాను కదా. సో రీవెరిఫికేషన్ ప్రక్రియ అయితే మనకి ఇప్పుడు స్టార్ట్ అయితే చేశారు. ఈ రీవెరిఫికేషన్ ద్వారా ఎవరైతే అనర్హులు అవుతారో వాళ్ళ పేర్లు తొలగించి ఎవరైతే అర్హులు అవుతారో వారికి మాత్రమే డబ్బులు ఇచ్చేందుకు మన యొక్క కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఇప్పుడు డిసైడ్ అనేది చేశాయన్నమాట. సో మొత్తంగా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని బట్టి వన్ బై వన్ అయితే నేను వివరిస్తూ వస్తాను. ఫస్ట్ మనకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి తెలుసుకోబోయే ముందుగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవై రెండో విడత గురించి చూద్దాం. ఎందుకంటే కొంతమందికి నాలుగు వేల రూపాయలతో డబ్బులు రాబోతున్నాయి, కొంతమందికి ఈ యొక్క ఏదైతే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించిన డబ్బులు ఉన్నాయో అవి రెండు వేల రూపాయలతో వస్తాయి. అందులో భాగంగానే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే కేంద్ర ప్రభుత్వం ఒక విడతలో ఆరు వేల రూపాయలైతే ఇస్తుంది. సో ఈ ఆరు వేల రూపాయలని ఒక విడతలో కాకుండా మూడు విడతల రూపంలో వేస్తుంది. ఒక విడతలో రెండు వేలు, మరొక విడతలో రెండు వేలు, ఇంకొక విడతలో రెండు వేలు. సో టోటల్గా మనం చూసుకున్నట్లయితే ఆరు వేల రూపాయలని కాస్త మూడు విడతల్లో ప్రతి నాలుగు నెలలకు ఒకసారి అయితే వేస్తుంది. కానీ ఇక నుంచి ప్రతి మూడు నెలలకు ఒకసారి ఒక్కో విడతలో రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున వేయబోతుంది. ఎందుకు వేయబోతుందంటే మనకు ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయల బెనిఫిట్ని కాస్త పదివేల రూపాయలకు పెంచబోతుంది. సో దీనికి సంబంధించి వచ్చే నెలలో మనకు పార్లమెంట్లో బడ్జెట్ అనేది ప్రవేశపెట్టి సో అనంతరం రైతులకు ఒక్కొక్క రైతుకి పదివేల రూపాయల నుంచి డైరెక్ట్గా పెంచడం అయితే జరుగుతుంది అనమాట. అంటే ఇప్పుడు ఇస్తున్నటువంటి ఆరు వేలకి మరో నాలుగు వేల రూపాయలు జోడించి మొత్తంగా పదివేల రూపాయలనైతే మన యొక్క కేంద్ర ప్రభుత్వం పెంచుతుందన్నమాట. సో ఈ పదివేల రూపాయలు పొందాలన్నా లేదా ఇప్పుడు ఇస్తున్నటువంటి ఈ స్కీమ్కి అంటే ఇరవై రెండు విడత డబ్బులు పొందాలన్నా మనకు కొన్ని కండిషన్స్ అయితే పెట్టింది కేంద్ర ప్రభుత్వం. ఈ కండిషన్స్కి అనుకూలంగా మీరు అర్హత సాధిస్తేనే డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే రావన్నమాట. ఈ కండిషన్స్ ఏంటో మనం ఫస్ట్ చూసుకుంటే ఎవరైనా సరే భూమి మీకు ఉంటే సొంత భూమి కలిగిన వారికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా ఐదు ఎకరాల కంటే తక్కువ, పది సెంట్ల కంటే ఎక్కువ ఎవరైతే ల్యాండ్ కలిగి ఉంటారో వారికి మాత్రమే ఆరు వేల రూపాయలు అయితే ఇస్తుంది. వారిని మాత్రమే అర్హులుగా గుర్తిస్తుంది. అండ్ ఇంకొక విషయం ఏమిటంటే పట్టాదార్ పాస్బుక్కి వెబ్ ల్యాండింగ్ అంటే మనకు ఆధార్ కార్డుతో లింక్ అయితే చేసుకోవాలి. అండ్ తర్వాత పాయింట్ వచ్చేసి ఆధార్ కార్డుతో బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ కూడా చేసుకోవాలి. సో ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకుంటేనే ఈ స్కీమ్కి సంబంధించినటువంటి బెనిఫిట్ అయితే మీకు వస్తుంది. సో తర్వాత లాస్ట్ వన్ ఫైనల్గా చూసుకున్నట్లయితే వ్యవసాయానికి కాకుండా వ్యవసాయేతర పనులకు మీరు ల్యాండ్ని కనుక వాడితే అనర్హుడుగా గుర్తించి కేంద్ర ప్రభుత్వం మిమ్మల్ని పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి తొలగిస్తుంది. సో మేము వాడేది వాళ్ళకి ఎలా తెలుస్తుంది? సో ఎలా తెలుస్తుంది అంటే ఇప్పుడు ఆ శాటిలైట్ ద్వారా ఏరియల్ సర్వే అయితే నిర్వహిస్తున్నారండి. సో శాటిలైట్ని బేస్ చేసుకొని సర్వే నెంబర్ చూస్తారు. సర్వే నెంబర్ కాడ పక్కనే మనకు రైతు నేమ్ ఉంటుంది. సో రైతు నేమ్ ఉన్నప్పుడు ఆ సర్వే నెంబర్ చూస్తారా, సర్వే నెంబర్ వ్యవసాయానికి వాడుతున్నారా, బిల్డింగ్స్ ఏమైనా కట్టారా, సో క్లారిటీగా అయితే అర్థం. మీరు వేసే పంట రకం అయితే తెలియకపోవచ్చు. సో ఆల్రెడీ పొగాకు వేసే వాళ్ళకైతే రాదనమాట, ఎందుకంటే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆల్రెడీ డిసైడ్ చేసింది కాబట్టి. సో కానీ మనకు అగ్రికల్చర్ ల్యాండ్లో ఎక్కడైనా కన్స్ట్రక్షన్స్ అట్లాంటి పనులు చేస్తుంటే శాటిలైట్ ఏరియల్ సర్వే ద్వారా మనకు క్లారిటీగా అయితే కనబడుతుంది కాబట్టి సో వెంటనే అయితే తొలగిస్తారనమాట. ఈ విధంగా ఏరియల్ సర్వే నిర్వహించి అనంతరం అర్హులను అయితే గుర్తిస్తున్నారు. కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ మంది రైతులున్నా సరే ఆ కుటుంబాన్ని మొత్తాన్ని కలిపి అనర్హుల లిస్టులో పక్కన తోసేస్తుంది అనమాట. ఎందుకనంటే ఒక్కొక్కరు ఏం చేస్తున్నారంటే కేంద్ర ప్రభుత్వం ఐదు ఎకరాల లోపల ఉన్న వారికి భూమిస్తే వీళ్ళు ఏం చేస్తున్నారంటే పది ఎకరాలు పదిహేను ఎకరాలు అలా ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఇంట్లో ఒక ఇద్దరు ముగ్గురు పేర్ల మీదకైతే ల్యాండ్ని డిస్పాచ్ చేసుకొని, సో ఒకరి పేరు మీద నాలుగు ఎకరాలు, ఒకరి పేరు మీద మూడు ఎకరాలు అట్లాగా డిస్పాచ్ చేసుకొని అందరూ మాకు అందరికి కూడా రైతు భరోసా కావాలి అండ్ మాకు అందరికి కూడా పిఎం కిసాన్ డబ్బులు కావాలని చెప్పేసి వచ్చేస్తున్నారు అనమాట, అప్లై చేసుకుంటున్నారు. సో ఈ యొక్క టార్గెట్ని గుర్తుపెట్టుకుని కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే వారందరినీ కూడా ఏరి పారేసే దిశగా అయితే ఇప్పుడు ఒక రేషన్ కార్డులో ఉన్నటువంటి వారందరినీ ఒక యూనిట్గా పరిగణించి అనర్హులందరినీ కూడా పాయింట్అవుట్ చేసి తీసేస్తుంది అనమాట. సో ఈ విధంగా మనకు కేంద్ర ప్రభుత్వం ఎవరికైతే ఈ bank account N P C I mapping and ఇంకొక పాయింట్ వచ్చేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మనకు ఈ పిఎం కిసాన్కి ఆధార్ కార్డుకి లింక్ అనేది లేకుండా ఉన్నారో సో అటువంటి లింక్స్ అనేది లేకుండా ఉన్నటువంటి వారందరినీ కూడా తొలగించి వేస్తుందన్నమాట. ఇరవై ఒకటో విడత విడుదల చేసినప్పుడు ఆ లింక్స్ లేని వాళ్ళకి డబ్బులు పడలేదు. వాళ్ళకి ఇరవై ఒకటో విడతతో పాటు ఇరవై రెండో విడత మొత్తంగా నాలుగు వేల రూపాయలని ఈ సంక్రాంతి కానుక అయితే మనకు ఈ రోజు నుంచి అయితే డబ్బులు అయితే వేయడం ఖాతాలోకి అయితే స్టార్ట్ చేయబోతుంది. సో అదేవిధంగా మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క Annadata Sukhibhava పథకంలోని అర్హులను గుర్తించేందుకు ఇదే విధంగా ఇదే విధానాన్ని అయితే మనకు ప్రకటించారండి. సో ముఖ్యంగా వయసు విషయానికి వస్తే పద్దెనిమిది పైన ఎంతైనా ఉండొచ్చు రైతులకి, పద్దెనిమిది లోపల ఉన్న వారికి అయితే ఈ స్కీమ్ వర్తించదు. సో అనంతరం మనకు వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల వయసు అనేది కంప్లీట్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాశ్వత నివాసి ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ప్రభుత్వ పెన్షనర్లు కానీ, రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్నవారు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ కానీ మన రేషన్ కార్డ్స్లో ఉండకూడదు. ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కి కలిగి ఉండాలి ఆధార్ కార్డ్ నెంబర్తో.
అలాగే వెబ్ ల్యాండింగ్ అనేది చేసుకుని ఉండాలి. అలాగే మనకు మినిమం పది సెంట్ల పైనుంచి పది ఎకరాల లోపల ఉండాలి. కౌలు రైతులకు కూడా ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. కేంద్ర ప్రభుత్వం అయితే కౌలు రైతులకు డబ్బులు ఇవ్వదు, కానీ రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులకు అయితే డబ్బులు ఇస్తుంది. సో కాబట్టి మీరైతే బాగా గుర్తుపెట్టుకోండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా కౌలు రైతులు ఉంటే మాత్రం ఖచ్చితంగా కౌలు రైతులకైతే మీరు ఈ స్కీమ్ బెనిఫిట్ అనేది అందాలి అంటే మాత్రం ఖచ్చితంగా కౌలు రైతులకి మీరు ఏం చేయాలంటే కౌలు రైతుల కార్డు అనేది తీసుకొని మీరు ఈ యొక్క రైతు సేవా కేంద్రాల్లో అప్లై చేసుకోవచ్చు. ఈ స్కీమ్కి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ఏంటంటే Annadata Sukhibhava పథకానికి సంబంధించిన చివరి విడత, మూడో విడత మనకు నెక్స్ట్ మంత్ మనకు ఇచ్చేటువంటి ఏపీ అసెంబ్లీలో బడ్జెట్ అనేది ప్రవేశపెడతారు కదా, బడ్జెట్కి ముందుగా ఈ యొక్క Annadata Sukhibhava పథకానికి సంబంధించినటువంటి మూడో విడత డబ్బులు అయితే విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావించింది. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించిన ఇరవై రెండో విడత రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేలు, టోటల్గా ఆరు వేల రూపాయలని నేరుగా అర్హత కలిగినటువంటి రైతులందరూ కూడా ఈ రోజు నుంచి అయితే ఖాతాల్లో జమ చేయబోతుందండి. సో ఫర్దర్గా ఈ పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి వచ్చిన వెంటనే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు పొందొచ్చు. Thank you for watching.